ప్రైజ్లాడండి. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసుతో సహవాసం అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శించబోయే వాక్యము పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందామండి. తాను శోధింపబడి శ్రమ పొందిన గనక శోధింపబడి వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. మరి పౌలు గారు హెబ్రీయులకు రాస్తూ మరి మాట చెప్తున్నారు. తాను శోధింపబడి శ్రమ పొందిన కనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు అని మరి దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. అదే పత్రికలో 2వ అధ్యాయంలో 14వ వచనంలో చూస్తే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు కలవారనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలం గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలువాడయను. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకున్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారం కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయముల్లో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన శోధింపబడ్డాడు, శోధింపబడి శ్రమ పొందాడు కనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు అని పౌలు గారు రాస్తూ ఉన్నారు. మత్తయి సువార్తలో కూడా చూస్తే ఆయన 4వ అధ్యాయంలో మొదటి వాక్యం నుండి కూడా ఆయన 3 సార్లు శోధింపబడినట్లుగా మనము దేవుని యొక్క లేఖనాల్లో మనము చూస్తాం. ఆయన 4వ అధ్యాయంలో చూస్తే ఆయన మరి 40 దినాలు కూడా 40 రాత్రులు ఉపవాసం ఉండి మరి అపవాది చేత శోధించబడ్డానికి ఆత్మచేత అరణ్యాన్ని కొనుపోబడ్డాడు అని చూస్తాం. మొదటగా ఆయన ఆకలి కొన్నప్పుడు అపవాది అంటాడు, నీవు దేవుని కుమారుడు అయితే రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించుకో అని చెప్తాడు. అప్పుడు యేసుక్రీస్తు వారి సమాధానం ఏం చెప్తాడంటే, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడని రాయబడిందని చెప్తాడు. మళ్ళా రెండోసారి ఆయన్ని పరిశుద్ధ పట్టణానికి తీసుకుని పోయి దేవాలయం శిఖరాన్ని నిలబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే నీవు కిందకు దూకు, నిన్ను గూర్చి నీ దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీ పాదాలకు పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుపట్టుకుంటారని మరి 91వ కీర్తనలో ఉన్నటువంటి మాటల్ని అక్కడ ఎత్తుపట్టి ఆ సాతాను మాట్లాడతాడు. అప్పుడు మరలా యేసుక్రీస్తు వారు ఏం చెప్తారంటే, నీ దేవుడైన యెహోవా నీవు ప్రభు అయిన నీ దేవుడైన నీ దేవుని నీవు శోధించొద్దని మరొక చోట ఉందని వాక్యం ద్వారాగానే సమాధానం చెప్తాడు. మూడోసారి ఏం చెప్తాడంటే, ఎత్తైన కొండ మీదకి తీసుకుపోయి ఈ లోకరాజ్యాలు వాటి మహిమను ఆయనకు చూపించి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినట్టయితే ఇవన్నీ నీకు ఇస్తానని చెప్తాడు. అప్పుడు మళ్ళా యేసుక్రీస్తు వారు ఏమంటాడంటే, సాతానా, ప్రభు అయిన దేవునికి మ్రొక్కి ఆయన మాత్రమే సేవించాలనుంది అని వ్రాయబడిందని మూడోసారి కూడా సాతానుతోటి ఆయన సమాధానం చెప్తాడు. అంటే యేసుక్రీస్తు వారు మనవలే శరీరధారిగా ఉన్నాడు కనుక ఆయన అపవాది 3 సార్లు శోధించినట్లుగా మనం చూస్తాం. ఆయన కూడా మనలాగే బాప్తిసం పొందినట్లుగా కూడా మనం చూస్తాం. 3వ అధ్యాయంలో మరి 16వ వచనంలో చూస్తే, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె తన మీదకి దిగివచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చింది. ఈయన బాప్తిసం తీసుకున్నారు, పరిశుద్ధాత్మ పొందారు. తర్వాత ఆకాశం నుండి ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నానని శబ్దం కూడా వినడం జరిగింది. అయిన తర్వాత ఈ 40 రాత్రింబగళ్ళు మరి ఉపవాసం ఉన్న తర్వాత మరి సాతాను ఈయన్ని శోధించడం జరిగింది. ఈ సాతాను శోధనలన్నీ అయిపోయిన తర్వాత మరి ఆయన వాక్యంతో వాటికి సమాధానం చెప్పినప్పుడు అపవాది ఆయన విడిచిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేశారు అని 3వ అధ్యాయము 11వ వచనంలో చూస్తాం. కాబట్టి ఈ శోధనలన్నింటిలో కూడా మరి యేసుక్రీస్తు వారు మరి ఎక్కడా కూడా ఆయన మన మనిషి కుమారుడైన మనుషుడైనప్పటికీ కూడా ఆయన ఎక్కడా కూడా దానికి లోబడలేదు. కానీ ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క వాక్యం ద్వారాగానే సమాధానం చెబుతూ వచ్చాడు. కనుక ప్రతి విషయంలో కూడా మనల్ని విడిపించడానికి ఆయన శ్రమ పొందాడు, శోధింపబడ్డాడు అని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. అందుకని 3వ అధ్యాయంలో 13వ అధ్యాయంలో హెబ్రీ పత్రికలోనే ఒక మాట అంటాడు, కాబట్టి ఆయన ఏం చెప్తాడంటే 13వ అధ్యాయంలో చూస్తే, యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధ పరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను అని చూస్తాం. అంటే మనల్ని పరిశుద్ధపరచడానికి ఆయన ఏం పొందాడంటే శోధింపబడ్డాడు, శ్రమ పొందాడు. ఆయన శోధింపబడ్డాడు గనక శోధనలో ఉన్నవారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు అని ఈ లేఖనాల ద్వారా మనం చూడగలుగుతున్నాం. ఆయన శోధింపబడ్డాడు, శ్రమ పొందాడు కనుక ప్రతి విషయంలో కూడా ఆయనే మనకు సహాయకుడు, ఆయన తప్ప మనకి క్షేమాధారం ఏది కూడా లేదు అనే విషయాలు ఈ యొక్క లేఖనాల ద్వారా మనం అర్థం చేసుకుంటూ, ఆయన్ని శోధించిన అపవాది మనల్ని కూడా శోధిస్తుంటుంది అనేక రకాలుగా. కాబట్టి ప్రతి పరిస్థితిలో కూడా దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క వాక్యంతో వాడికి సమాధానం చెప్తూ ముందుకు సాగుతూ విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో ముందుకు సాగినట్లు దేవుని కృపావాక్యం మన వెనుకలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామమున స్తోత్రాలు. అయ్యా, మీరు శోధింపబడి శోధింపబడి వారికి సహాయం చేయగలవాడు అయి ఉన్నారు అని నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడారు. మత్తయి సువార్తలో మీరు 3 సార్లు శోధింపబడినప్పటికీ కూడా ప్రతి పరిస్థితిలో కూడా నీ యొక్క లేఖనాల ద్వారాగానే సాతానికి సమాధానం చెబుతూ వచ్చారని మీ యొక్క లేఖనాలు బట్టి మేము అర్థం చేసుకుంటున్నాం. మాకున్న ప్రతి పరిస్థితిని బట్టి కూడా మేము ఎన్నిసార్లు శోధించినా, ఎన్నిసార్లు శ్రమ పడ్డప్పటికీ కూడా ప్రతి దానికి నీ యొక్క వాక్యమే మూలమని, నీ వాక్యమే ఆధారమని విశ్వాసంతో ఆత్మీయతో జీవితంలో ముందుకు సాగుటకు సహాయం దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థనా వసతుల వరకు pastor Mohan 9848617879. May God bless you. Amen.